హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనకైతే వాతావరణము చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇట్లాంటి వాతావరణంలో ఉండాలంటే కొంచెము అదృష్టం కూడా ఉండాలనుకుంటున్నాను నేనైతే. ఇట్లా వాతావరణం అయితే కొంచెం ఏజ్ అయిన వాళ్ళకి, కొంచెము అట్లాంటి వాళ్ళకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా అవ్వ తాతలు అయితే ఇట్లా అప్పటి నుంచి ఇట్లా వాతావరణంకి ఇష్టపడింటారు కాబట్టి మనలాగా సిటీల్లో టౌన్లో అయితే వాళ్ళు అస్సలు ఉండలేరు. ఇంకా మనకు కూడా అట్లే ఇక్కడే అలవాటు పడింది కాబట్టి మనకి సిటీ టౌన్ అంటే అస్సలు నచ్చదనమాట. ఇంక ఇంతకంటే వాతావరణం ఎక్కడా దొరకదు. మాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా చూడు మొక్కలైతే గాలికి ఎంత బాగున్నాయి. ఇదైతే పుదీనా, పుదీనా ఇది రణపాలాకు అంటారు. దీని ఈ ఆకునైతే కొంచెము కిడ్నీ స్టోన్స్కి, కిడ్నీలో రాళ్ళున్న అదే కిడ్నీలో రాళ్ళు ఉండే వాళ్ళైతే దానిని అయితే వాడతారనమాట. కానీ ఉన్నా లేకపోయినా కూడా ఆ ఆకు తింటే చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నేనైతే నిన్న బట్టలన్నీ ఉతికేసినాను. ఉతికేసి రాత్రంతా ఆరింది కాబట్టి ఆరినాయి, తెచ్చి మడతేస్తాను. ఇంకా మడతేసి మనమైతే బీరువాలో కానీ పెట్టెలో కానీ మనకి ఏది ఉంటే అది అల్మార్లో కానీ పెట్టేసుకుంటాము. ఇంకా ఇంట్లో అంతా శుభ్రంగా ఉంచుకుంటేనే కదా ప్రశాంతంగా కూడా ఉంటుంది. బయట అయితే గాలికి చాలా, మేమైతే తోటలో కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పొద్దున్నే లేచి ఆ గువ్వల సౌండు, కోళ్ళు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చెప్పలేనంత. ఇంకా బయటికి పొద్దున్నే లేచి మనం పల్లెటూరు వాతావరణం చూడాలంటే పగలు కంటే అర్ధరేతల్లో అంటే నాలుగు నుంచి ఐదు, ఐదున్నర వరకు అయితే పల్లెటూరి వాతావరణం అనేది అట్లుంటుంది. గువ్వలు, కోళ్ళు, అరుసు అరుపులు, మెరుపులు ఇట్లా అయితే చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఈరోజు పొద్దున లేటుగా లేచినా కాబట్టి ఈరోజు లాగ్ అయితే పొద్దున్నే పెట్టలేదు. ఇంకా రేపు నుంచి అయితే పెడతాను చూడండి. తప్పు కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బట్టలు అయితే ఉతికేసేది అయిపోయింది కాబట్టి ఇంక మడతేసి మనమైతే లోపల పెట్టుకుంటాము. ఇంకా గాలి మనం తోటలో ఎట్లుంటుంది, మనమైతే తాళ్ళు కట్టుకుంటాము, లేకపోతే డ్రిప్ పైపులు కట్టుకున్నాం అనమాట. మనమైతే ఆరేసేకైతే క్లిప్పులు కూడా పెట్టుకోవాలి. గాలి ఎక్కువగా ఉంటుంది, చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా గాలి కూడా అట్లనే ఉంటుంది. మేమైతే క్లిప్పులు తెచ్చి వైరుకైతే పెట్టేసుకుంటాము. ఇంకా రెండు రోజులైతే ఆరుతాయి బట్టలు. బాగా బాగా ఆరాలంటే రెండు రోజులు గాలికి బాగుంటుంది. ఈ మధ్య అయితే ఎండ కాయలేదు కాబట్టి ఇంకా ఇంకా రెండు రోజులు కానీ ఈరోజు ఉతికితే రేపు సాయంత్రం అట్లయితే తీసుకుంటాను బట్టలు. బాగా ఆరిపోయిన ఇంకా ఇంకా లోపలైతే పెట్టేసుకుంటాను.
ఇంకా మనం అందరూ ఇంట్లో హ్యాపీగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఏదో పని చేసుకుంటూ ఉండాలి కదా. ఇంకా పిల్లల జాగ్రత్తలు కూడా చూసుకోవాలి. ఇంట్లో పని చేసుకుంటూ నేనైతే మా బాబుని కూడా బాగా చూసుకుంటాను. అంటే వాడు కొంచెం తోటలో కాబట్టి ఇంటి ముందు, ఇంటి వెనకల, ఇంకా మనకి బస్సు రోడ్డు తిరుగుతుంటాడు కాబట్టి మన మన జాగ్రత్తలు కాక పిల్లల జాగ్రత్తలు కూడా బాగా చూసుకుంటేనే ఇంట్లో ఫ్యామిలీ అనేది బాగుంటాం అన్నమాట. ఇంకా కొందరైతే పిల్లలకి చదువు ఏంలే అంటే కొందరు కుట్ర వాళ్ళు కూడా ఉంటారు. ప పిల్లలకి చదివిస్తారేమో, పైకి ఎదుగుతారేమో అనే కొంచెము బాగుపడితే ఓర్వలేరంట. ఈ కాలం జనాలే అట్లా అయిపోయినారు. ఇంకా కొందరైతే హ్యాపీ పడతారు, కొందరైతే కుళ్ళు, వీళ్ళు ఎప్పుడు బాగుపడతారో, వీళ్ళు ఎక్కడ బాగుపడతారోనే అనే కుళ్ళుతో ఉంటారు ఈ జనాలు. ఈ జనాలు కుట్రలు చూసే కొంచెము సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా జనాలకు మాటలైతే మనమైతే పట్టించుకోకూడదు అనమాట. వాళ్ళ పని ఏందో వాళ్ళు చూసుకుంటారు, మన పని వాళ్ళు ఏందో అనుకుంటారు, మొరగని మొరుగుకుంటారు అనేసి మనం వదిలేసుకోవాలా. వదిలేసుకొని మన పని ఏందో మనం చేసుకుంటే మన ఫ్యామిలీ, మన పిల్లలు, మనమైతే చాలా చక్కగా ఉంటాము. ఫ్యూచర్లో కూడా మనకు సంతోషం అనేది ఉంటుంది. ఈ జనాలు వాళ్ళు ఏదనుకుంటారో వీళ్ళు ఏదనుకుంటారో అలాంటి వాళ్ళనైతే అస్సలు పట్టించుకోకూడదు. ఇంకా మనం కొంచెం ఎదుగుతున్నాము, ఏదో చేస్తున్నాము అంటే ఇంకా కామెంట్లు పెద్దగా వాళ్ళకి ఏమీ ఉండదు. వాళ్ళ అకౌంట్ చూస్తే జీరో బ్యాలెన్సు. ఇంకా వాళ్ళకి చేసే బరి ఫోజులు, ఎక్స్ట్రాలు ఇట్లాంటి మాటలు తప్ప వేరే వాళ్ళని ఎంకరేజ్ చేసేదంతా ఏమీ ఉండదు. ఇట్లాంటి జనాలను అయితే ఫస్ట్ చూసి దూరం పెట్టుకోవడమే మంచిది. నేనైతే మీకైతే ఇట్లా చెప్తున్నాను.